ఈరోజు మాఘ శుద్ధ పాడ్యమి తర్వాత కర్కాటక రాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. నమ్మలేని పరిణామాలు. ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈరోజు మాఘశుద్ధ పాడ్యమి తర్వాత కర్కాటక రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలను తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయండి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అసలు ఈరోజు మాఘ శుద్ధ పాడ్యమి తర్వాత కర్కాటక రాశి వారి జీవితం ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారి సమయంలో మనోధైర్యంతో చేసే పనులన్నీ కూడా వెంటనే సిద్ధిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో వీరు పాల్గొంటారు. వస్త్ర లాభం ఉంటుంది. ఆర్థికంగా ఎదగడానికి పునాదులను నిర్మిస్తారు. విష్ణునామాన్ని జపించండి, మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. గత అనుభవంతో పనిచేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరించండి. ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. చక్కటి బుద్ధి బలంతో సందర్భోచితంగా కీలక నిర్ణయాలను మీరు తీసుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త పడాలి. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. అనవసర అంశాలలో సమయాన్ని వెచ్చించకండి. ప్రయాణాలలో ఆటంకాలు ఉంటాయి. మనశ్శాంతిని కోల్పోకుండా జాగ్రత్త పడాలి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో అంటే ఫిబ్రవరి నెల ఈ సమయంలో వారం మధ్యలో వీరికి శుభం చేకూరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. నవగ్రహాలను ఆరాధిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరగబోతోంది.
జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కర్కాటక రాశి వారికి ఈ సమయంలో కొన్ని లాభాలు మరికొన్ని నష్టాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. గురుడి ప్రభావంతో ఏడాది పొడవునా కూడా మీ కెరియర్ పరంగా పురోగతి అనేది లభిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలు కూడా వస్తాయి. శని సంచారం కారణంగా ప్రతికూల ఫలితాలను కూడా వీరు ఎదుర్కొనవలసి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఒత్తిడి, ఆందోళన వంటి పరిస్థితులు కూడా నెలకొంటాయి. రాహువు కేతువు ప్రభావంతో మిశ్రమ ఫలితాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి నుండి గురుడు 10వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కర్కాటక రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. మొదటి 4 నెలల్లో ఉద్యోగస్తులు కార్యాలయంలో మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. మీకు ప్రమోషన్ కూడా కలగవచ్చు. మీరు పెద్ద ప్రాజెక్టులకి కూడా నాయకత్వం వహించే అవకాశాలు కూడా రావచ్చు. ఉద్యోగాలు మారాలి అని అనుకునేటట్లు అయితే ఈ రాశి వారికి మంచి అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కర్మలకు, న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు 2024లో ఏడాది పొడవునా ఈ రాశి నుండి 8వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని కొన్ని దుష్ఫలితాలు కూడా ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శని సాడేసతి ప్రభావం కూడా ఈ సమయంలో ఉంటుంది. ఇటువంటి సమయంలో మీరు ధ్యానం చేస్తే మంచిది. వివాహితులు తమ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధను కూడా వహించాలి. జూన్ 30వ తేదీ తర్వాత శనిదేవుడు తిరోగమనంలోకి మారడంతో మీకు కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. పాత వ్యాధులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. రాజకీయాల్లో ఉండేవారికి ఇబ్బందులు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త ఏడాదిలో సూర్యుడు దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురుడితో కలయిక జరపనున్నాడు. ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా 10వ స్థానంలో జరిగే ఈ సంయోగం కారణంగా కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో అకస్మాత్తుగా ఊహించని లాభాలు వస్తాయి. కోర్టు కేసుల్లో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. చాలా వరకు మీ పనులన్నీ కూడా నెరవేరుతాయి. రాజకీయ నాయకులకు సమయం చాలా అనుకూలంగానూ ఉంటుంది. మీరు ప్రమోషన్లు కూడా పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాహు ప్రభావంతో ఈ కొత్త సంవత్సరంలో రాహువు ఈ రాశి నుండి శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. అయితే మీరు చేసే పనులలో కొన్ని కొన్ని ఆటంకాలు కూడా కలగవచ్చు. ఈ కాలంలో మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీ తండ్రిని, గురువులను సూచనల మేరకు నిర్ణయాలు తీసుకుంటే మంచిది. పెద్దలను గౌరవించ ముందు నేర్చుకోవాలి. శత్రువుల ప్రభావంతో ఈ రాశి నుండి కేతువు 3వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ధైర్యం కూడా పెరుగుతుంది. కేతువు ప్రభావంతో కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయండి. కెరియర్ పరంగా పురోగతిని కూడా మీరు సాధిస్తారు. ఈ కొత్త ఏడాదిలో పనికి సంబంధించిన విషయాల్లో కొత్త కొత్త ప్రయోగాలు కూడా చేస్తారు. ఇది మీ యొక్క కీర్తి ప్రతిష్టలను కూడా పెంచనుంది.
ఈ రాశి వారి ప్రేమ జీవితంలో ఈ సమయంలో అంటే 2024 సంవత్సరంలో కొంత కష్టకాలంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో శని రాహువు ప్రభావం కారణంగా ప్రతికూల ఫలితాలు కూడా కలుగుతాయి. ప్రేమికులు కొన్ని భావోద్వేగ నిర్ణయాల కారణంగా మోసపోవాల్సి రావచ్చు. వివాహితులు అదనపు భౌతిక వ్యవహారాలను నివారించాల్సిన పని అయితే ఉంటుంది. లేదంటే మీ సంబంధాలు ముగిసే అవకాశాలు కూడా ఈ సమయంలో అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి మనోధైర్యము ఎక్కువగా ఉంటుంది. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసినవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు కూడా పోరాటము ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా 1కి 4 సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అయితే కలగదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో ప్రవేశము ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణించగలుగుతారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం వీరు కలిగి ఉంటారు. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా వీరు ఏర్పాటు చేసుకుంటారు. కర్కాటక రాశి వారు ఈ సమయంలో కొన్ని వీరి జాతక పరిహారాలను అయితే ఆచరించాలి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారిపైన చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీంతో పాటుగా గురువారం మరియు ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. ఈ కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలును తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో మేలు చేస్తుంది. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. చూసారు కదండి కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.